ఈరోజు ముట్టి జల్ల ముట్టి జల్ల తీసుకున్నాము. ఇది ఫ్రై కానీ ఇగురు కానీ పెడదాం. చూడండి ఎంత బాగుందో. ఎంత ఇది?
ఇక రెండు వందలండి,
ఏ చాలా ఎక్కువ చెప్తున్నారు బాబు.
నూట యాభై అట్టుకెళ్ళండి.
అది గోదావరి జల్లండి, అది ముట్టి జల్లండి. అది క్వాలిటీ బాగుంటుందండి. ముళ్ళు ఒకటేనండి. ఎగిరెట్టుకొచ్చాను, పులుసు ఎట్టుకొచ్చాను. చాలండి. ఎగురు పులుసు కూడా ఎట్టుకొచ్చాను. బాగుంటుందండి గోదావరి. తొందర కొట్టుకుంది కావాలా పక్కలోడికి? ఏనా కాదా? మరి ఇదేంటి ఎలా వచ్చింది?
ఓకేనండి.
డైనేజ్ చేస్తాను.
ఇంకా మీకేనండి ఇది?
అన్నా చెడి గారు, పులుసుకి ఎగిరికి అదిరిపోద్దండి. ఒకటే ముళ్ళు అల్డు.
హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు అంటే ఏంటండి, గో గోదావరి ఏటి జల్ల అంటారండి. కొంతమంది ముట్టి జల్ల కట్ట అంటారు, కానీ ఏ గోదావరి చేప అండి ఏటి జల్ల. దీంతో కొంతమంది ఫ్రై పెట్టుకుంటారు, కొంతమంది ఇగురు పెట్టుకుంటారు, పులుసు పెట్టుకుంటారు, రకరకాలుగా పెట్టుకుంటారు. నేను అయితే ఇగురు పెడుతున్నాను ఇగురు పెడుతున్నానండి. ఇవి వీడియోలోకి వెళ్ళిపోయి ప్రాసెస్ మొదలెడదాం. ముందుగా స్టవ్ వెలిగించుకుందామండి. స్టవ్ వెలిగించుకుని బండి పెట్టుకున్నాను, వేసుకుందామండి. ఒక మూడు నాలుగు నాలుగు స్పూన్లు వేస్తున్నానండి ఆయిల్. పెద్ద సైజు రెండు ఉల్లిపాయలు తీసుకున్నానండి, మిక్సీ పట్టుకున్నాను, పేస్ట్ చేసినాను. ఓ నాలుగు పచ్చిమిరపకాయలు, కొద్ది కరివేపాకు. ఈ ఆయిల్ వేడెక్కిందండి, వేడైంది. అందులో ఉల్లిపాయ పేస్ట్ వేసుకుంటున్నాను.
ఈ ఉల్లిపాయ పేస్ట్ బాగా ఫ్రై అయ్యేంత వరకు కలర్ మారాలండి. కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఈ ఉల్లిపాయ ఫ్రై అయ్యే లోపల ఇందులో నుండి చేపలు ఈ చేపలలో ఒక స్పూను పసుపు వేసుకుంటున్నానండి. ఒక స్పూను ఉప్పు వేసుకున్నాను. ఓ రెండు స్పూన్లు కారం వేసుకుంటున్నాను. చే చేపలు కాదండి, పడుతుంది. మూడు స్పూన్లు వేస్తున్నాను కారం. పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను. అదేవిధంగా కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. అయిపోయింది కదండి, ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఈ చేప ముక్కలు పీస్ ముక్కలు వేసుకుంటున్నాను. ఇందులో ఓ స్పూను అల్లం పేస్ట్ వేసుకుంటున్నాను. ఇదంతా కలిసేటట్టు కలుపుకుందాం. ఉప్పు కారం అవి కలిసేటట్టు మగ్గించుకున్నా కదండి. ఇప్పుడు వాటర్ వేసుకుంటున్నాను. గిన్నెలు వేసుకుని నీళ్ళు కొంచెం ములిగేంత వరకు వాటర్ వేసుకున్నానండి. నీళ్ళు వేసుకుని తిప్పుకున్నాను. ఇప్పుడే ఉప్పు కారం అయ్యి ఇప్పుడే చూసుకోవాలండి. తర్వాత గరిటె ఎడతాను కుదరదు కదండి, చేప కూరలో గరిటె ఎడతాను కుదరదు కదా, ఇప్పుడే వేసుకోవాలండి అన్నీ. నేనైతే చేసు చెక్ చేసుకున్నాను, సరిపోయింది. మూత పెట్టుకుని పది పది పదిహేను నిమిషాల పాటు ఉడికించుకుందాం. మూత తీసి చూసుకుందాం ఒకసారి.
ఇప్పుడు ఇందులోను నేను పచ్చి మసాలా పేస్ట్ చేసుకుంటాను కదండి, అది ఇప్పుడే ఫ్రెష్గా చేసుకున్నాను. అదో స్పూన్ వేసుకుంటున్నాను. ఇప్పుడు మసాలా పేస్ట్ వేసినాం కదండి, గరిటె పెట్టకూడదు, జాగ్రత్తగా కలుపుకుందామని. ఒకసారి కొద్దిగా జాగ్రత్తగా, చాలా జాగ్రత్తగా తిప్పాలండి. మసాలా వేసాం కదా, దాని గురించి గరిటె పెట్టాల్సి వచ్చింది. ఇగురు కదండి, కొంచెం బాగా దగ్గరికి రావాలి. ఇంకా ఉంది, ఇంకొక ఐదు నిమిషాల సేపు ఉడికించుకుందాం. మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాల సేపు ఉడికించుకుందాం. తీసి చూసుకుందామండి ఒకసారి. ఇంకోండి దగ్గరకు వచ్చేస్తుంది, ఇది దగ్గరకు వచ్చేస్తుంది, అడుగంటేస్తుంది, అడుగు పట్టేస్తుంది, అడుగు పట్టేస్తుందండి. ఇంకా అయిపోయింది కదా, కొత్తిమీర వేసుకుంటున్నాం. ఇదిగోండి రెడీ అయిపోయింది కర్రీ. స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. గోదావరి ఏటి ఏటి జల్ల కర్రీ రెడీ అయిపోయింది. ఇంకా టేస్ట్ చేద్దాము. టేస్ట్ చేసి చెప్పు ఎలా ఉందన్నది, ఎలా వచ్చింది అన్నది అని.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు గోదావరి గోదావరి మేమైతే మా ఏరియాలో ముట్టి జల్ల అంటాం, దీన్ని ఏటు జల్ల అని కూడా అంటారు. ఇది ఎప్పటి నుంచో చేద్దామని ఆలోచన. అయితే ఇప్పుడు కార్తీక మాసం వచ్చింది కదండి, ఈ కార్తీక మాసంలో మేము ఎన్వి ఫుడ్ తినలేదు. ఇప్పుడు దొరికింది ఈ చేప. ఇగురు చేశారండి. ఈ చేప ఎలా ఉందో టేస్ట్ చేసి చూద్దాం. దీనికి నిమ్మకాయ కూడా కాంబినేషన్, అంటే ఇగురు కాబట్టి అంటే ఫ్రై కూడా బాగుంటుంది.
ఈ కర్రీకి పప్పుచారు, చారు కూడా బాగుంటుంది.
అబ్బో బాగుందండి, అద్భుతం అండి. ఎలా చేత అన్నానంటే ఎక్సలెంట్. ముక్క కూడా చాలా బాగా సూపర్, చాలా బాగా వచ్చిందండి. జల్ల కదా, అంటే మా ఏరియాలో ముట్టి జల్ల అంటాం, ఏడి జల్ల అంటే గోదావరిది కాబట్టి ఇంకా చాలా టేస్ట్గా ఉందండి. వెరీ గుడ్, చాలా బాగుందండి. ఇంకా మీకు ఈ జల్ల ఎక్కడైనా మీకు దొరికినప్పుడు ఇది మీరు కర్రీ చేసుకుని ఎలా ఉందో మా కామ్ కామెంట్లో పెట్టండి. ఈ వీడియో ఎలా ఉందో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. మమ్మల్ని అందరూ మీరు అందరూ సపోర్ట్ చేయండి. Thank you, thank you, thank you.
Bye.